Feb fourteenth Valentine's day రోజున కొన్ని హింట్స్ ఇస్తూ samantha పోస్ట్. samantha సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటున్న సంగతి తెలిసిందే. ఎవ్రీడే తన లైఫ్ లో జరుగుతున్న బెస్ట్ మూమెంట్స్ ని, మెమరీస్ ని షేర్ చేస్తూ ఉంటారు. samantha నాగ చైతన్య విడిపోయి లైఫ్ లో మూవ్ ఆన్ అయిపోయారని చెప్పాలి. నాగ చైతన్య ఏమో శోభితా ధూళిపాలని ప్రేమించి పెళ్లి చేసుకుని న్యూ పార్ట్నర్ తో లైఫ్ ని లీడ్ చేస్తున్నాడు. samantha అయితే వెబ్ సిరీస్లు, బిజినెస్ లతో కెరియర్ లో చాలా బిజీగా ఉంది. కానీ ఈ మధ్య samantha కూడా ప్రేమలో పడిందని, తను ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ చేస్తున్న డైరెక్టర్ తో లవ్ లో ఉందని రూమర్స్ వచ్చాయి. బట్ ఎక్కడ ఇప్పటి వరకు ఎస్ అని కానీ నో అని కానీ ఇద్దరు కన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. ఫెబ్ ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే రోజున కొన్ని హింట్స్ ఇస్తూ samantha చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ గా మారింది. ఆల్ లిటిల్ థింగ్స్ అంటూ తను ఎంజాయ్ చేస్తున్న చిన్న చిన్న విషయాలన్నీ నోట్ చేసుకున్న లైన్స్ తో పాటు ఒక అతనితో జ్యూస్ తాగుతున్న ఫోటోని షేర్ చేస్తూ mornings are best with you, మనకు బెస్ట్ కంపెనీ మనిద్దరమే, సిక్నెస్ తో ఉన్నా కూడా బ్యూటిఫుల్ గా ఉంటుంది నీతో అంటూ నువ్వు నా బెస్ట్ వర్షన్ ని తయారు చేశావు, ఆల్ the laughs అంటూ ఇలా కొన్ని లైన్స్ రాయడంతో శామ్ కి న్యూ లవ్ దొరికేసింది, ఆల్ the best అంటూ ఫ్యాన్స్ కమెంట్స్ పెడుతున్నారు. ఆ పిక్ లో ఉన్న హ్యాండ్ మాత్రం రాజ్ది అని ఇట్టే గుర్తుపట్టేయచ్చు. సో శామ్ ఇప్పుడు ఈ గుడ్ న్యూస్ ని త్వరలో చెప్పబోతుందా అంటే దానికి కాలమే ఆన్సర్ ఇవ్వాలి. మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ లో చెప్పేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం please do not forget to subscribe the S R General Talks.